అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి అక్టోబర్ పదిహేడు పదిహేడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు కదా. ఈరోజు నేనైతే మా అంగన్వాడీ స్కూల్లో చెప్పినటువంటి ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో కథ కో కోతి పాయసం కథనైతే ఫ్లాష్ కార్డ్స్ తోటి అయితే చెప్పాను. మా పిల్లలు ఎలా విన్నారనేది అయితే నేను వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. నిన్నటితో అయితే మనకైతే పోషణ మాసం ప్రోగ్రామ్స్ అయితే అయిపోయినాయి. ఈ పోషణ మాసం ప్రోగ్రామ్స్ ఉన్న రోజులు కానీ తల్లులు రావటము, పిల్లలు ఏడిపించటము, వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయగానే చాలా వరకు తల్లులు అమ్మటి వెళ్ళిపోవటం జరిగింది. ఈ రోజు అయితే ప్రశాంతంగా పిల్లలతోటి స్పెండ్ చేయడానికి టైం అనేది మంచిగా కుదిరింది. మాకు హెల్పర్ లేరు కాబట్టి వంట చేసుకోవటము, పిల్లలతోటి కాసేపు మంచిగా వాళ్ళని కూర్చోబెట్టుకొని కథలు చెప్పడానికి వాటికి వీటికి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అయితే డైలీ టైం టేబుల్ ప్రకారం పెడుతూ ఉంటారు కాబట్టి అందులో ఉన్న కథలు, పాటలు మనం మామూలుగా ఏమేమి ఉన్నాయనేది అయితే చూసి అయితే చెప్పొచ్చు. ఇటు కూడా మాకు మధ్యాహ్నం మాకు మధ్యాహ్నం వరకు టైం ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత పిల్లలు అయితే మనం ఏం చెప్పినా వినరు అన్నట్టు. పిల్లలు ఇంకా అన్నం తిన్న తర్వాత తడిసిపోయినట్టే ఇంకా పడుకోవటం అయితే జరుగుతుంది. మధ్యాహ్నం వరకు అయితే మనము వాళ్ళకి ఏమైనా పాటలు, కథలు అనేవి మేము నేనైతే నేర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం వాళ్ళు పడుకున్నప్పుడు నేను రికార్డ్స్ రాసుకోవటం, అలాగే ఇంకా ఆన్ ఆన్లైన్లో ఏమైనా ఉన్నా కానీ అవి చేసుకోవటం అనేది జరుగుతుంది. ఈరోజు అటెండెన్స్ కానీ నేను వేసేటప్పుడు వాళ్ళు నిలబడి ఎలా పలుకుతున్నారనే వీడియో కానీ అయితే నేను తీసి పెట్టాను. కాకపోతే అంత గోల గోలగా ఉంది. నేను మ్యూట్లో పెట్టి అయితే నేను వీడియో పెడతాను. వాళ్ళైతే లేచి అయితే మంచిగా అటెండెన్స్ పిలిచినా కానీ అందరైతే లేచి పలుకుతారు, ప్రతి ఒక్కళ్ళు హాజరు పలుకుతారు అన్నట్టు పిల్లలు. ఇలా అనేది ఈరోజు ప్రోగ్రామ్స్ లేవు కాబట్టి నేను ఏ విధంగా చేశాను అనేది ఈరోజు వీడియో అయితే పెట్టాను. కాకపోతే చాలా వరకు అయితే పిల్లల వీడియోలు పెట్టినప్పుడు ఆ వీడియో అనేది రీచ్ అనేది ఉండదు, ముప్పై నలభై వ్యూస్ మాత్రమే వస్తుంది. మామూలుగా ఇట్ట మాట్లాడినా కానీ ఆ వీడియో పోతుంది, కానీ ఈ వీడియో అనేది పోయిద్ది, చూస్తారు. కానీ ఆ యూట్యూబ్ వాళ్ళే ఆ వీడియోని అయితే నాకైతే తెలిసి పోనివ్వరు. ఎందుకనంటే పిల్లలది ఎక్కువైతే వాళ్ళు చేయరు కాబట్టి ముందుకు పుష్ చేయదు యూట్యూబ్. సరే పోనీ పోకపోని నేనైతే ఈరోజు ఆ వీడియో చేద్దాం అనుకున్నాను, ఆ వీడియో అయితే పెట్టాను. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంకి అయితే పిల్లలు అయితే పంతొమ్మిది మంది అయితే వచ్చారండి. పంతొమ్మిది మంది వచ్చారు. కొంతమంది ఒక నర్సరీ పిల్లలు ముగ్గురు మాత్రం మధ్యాహ్నం వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళందరూ కానీ నేను మూడున్నర తర్వాత మాత్రమే వాళ్ళని అయితే ఇక తీసుకెళ్ళి పంపించి రావడం జరుగుతుంది. కొంతమంది వచ్చి బండి మీద తీసుకెళ్తారు కదా పిల్లల్ని, తీసుకెళ్తారు. తర్వాత నేను ఎవరినన్నా అక్కడ సెంటర్లో ఉంచి ఇంకా నేను మిగతా వాళ్ళని ఫస్ట్ ఒకటి రెండు బజార్లు పంపించి వచ్చిన తర్వాత మా ఏరియాకి వెళ్ళి ఉన్న పిల్లల్ని అయితే తీసుకొని ఇంకా తాళం వేసి అయితే వచ్చేస్తా అన్నట్టు. నాలుగులోపు నాలుగు బావ అట్ట అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా తర్వాత వచ్చి నేను ఈ వీడియో ఒకటి షూట్ చేసుకొని అయితే ఇంక నేను ఎడిటింగ్ చేసి అది వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అది డైలీ చేయను కాబట్టి రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అలా వీడియో అనేది అప్లోడ్ చేస్తాం కాబట్టి అది అక్కడ ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేసేటప్పుడు కొన్ని తీసుకున్న వీడియోలు కొన్ని నేను ఇప్పుడు ఇలా మధ్యలోనే పెట్టి ఇస్తాను, వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అన్నట్టు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. సరే యూజ్ కాదనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కానీ వీడియోని మాత్రం లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కొంచెం వ్యూస్ అనేవి పెరిగితేనే మనకి వీడియోలు అనేది ముందుకు పోతాయి. అలాంటప్పుడు మాత్రం వీడియోలు పెట్టాలనిపిస్తుంది, లేకపోతే వీడియోలు పెట్టాలనిపించదు, ఛానల్ కూడా ఆపాలనిపించింది. మళ్ళీ ఆపిన తర్వాత నేను ఆ మధ్య ఆపిన కానీ ఆపిన తర్వాత మళ్ళీ ఒక్కోసారి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అవి చేసినప్పుడు అనిపించింది, ఓ ఇది పెడితే బాగుండు అని అనిపించినప్పుడు మళ్ళీ పెడితే బాగు అని అనిపిస్తుంది అన్నట్టు. అందుకోసం అయితే సరే ఇంకా పెడదాము, ఏదైతే ఏమైంది ఛానల్లో పెట్టుకోవటం ఏం కాదు కదా అని అయితే నేనైతే చేస్తున్నాను అన్నట్టు వీడియో చేస్తున్నాను. నాకైతే సపోర్ట్ చేయండి తప్పకోకుండా, వీడియోనైతే లైక్ చేయండి. Thank you అండి.
కోతికి కొబ్బరి చిప్ప దొరికినప్పుడు ఆ మరి చెట్టు మీద అటు ఇటు తిరుగుతుందిగా, అప్పుడు ఏమైంది కోతికి?
గ్రామర్.
గట్టిగా చెప్పాలి. ఏమైంది? ముళ్ళు గుచ్చుకుంది. ఇంకో కోతి చెట్టు మీద అటు ఇటు తిరుగుతుంది కదా, అదిగో. ఆ అయితే ఏమైంది? గట్టిగా చెప్పండి, ఏమైంది? వెరీ గుడ్. కోతికి ముళ్ళు గుచ్చుకుంది. ముళ్ళు గుచ్చుకుంటే కోతి ముళ్ళు తీయించుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళింది? గట్టిగా చెప్పండి. వెరీ గుడ్, తాత దగ్గరికి వెళ్ళిందిగా. నేను ఆ బొమ్మ చూపించానా, ముళ్ళు తీసే బొమ్మ? ఆ తాత ముళ్ళు ఎలా తీస్తున్నాడో చూడండి, చూడండి. ఇదిగో తీస్తున్నాడా ముళ్ళు? తాత ఏం చేస్తుండు? ముళ్ళు తీస్తుండు.
ఇటు అటు జరగమ్మా, ఈ నన్ను కూర్చొని అమ్మ.
తాత ముళ్ళు తీసిన తర్వాతకి
అటు జరగ, అటు జరుగు నేహా, కూర్చో, కూర్చో, కూర్చో.
తాతని కోతి ఏమడిగింది? ఆ సూది. వెరీ గుడ్, సూది అడిగింది తాతని. ఎందుకు అడిగింది? ఆ ఆ మళ్ళీ ఎప్పుడైనా ముళ్ళు గుచ్చుకుంటే నేను ముళ్ళు తీసుకుంటా తాత, నాకు సూది ఇవ్వా అని అడిగింది, అంతేనా? అడిగితే ఇచ్చిందా తాత? సూది ఇచ్చిందా? గట్టిగా చెప్పండి. ఇచ్చిండు. Very good. సూది తీసుకొని పోయి కోతి ఎవరికి ఇచ్చింది? Very good. ఆ మిషన్ కుట్టానంటే ఏమంటారు ఆయన్ని? దర్జీ అంటారు. ఆ కోతి సూది తీసుకుపోయి ఎవరికి ఇచ్చింది? దర్జీకి ఇచ్చింది. అప్పుడు దర్జీ కోతికి ఏమి ఇచ్చిండు? జుబ్బా ఇచ్చిండు. గట్టిగా చెప్పండి, ఏమి ఇచ్చిండు? జుబ్బా ఇచ్చిండు. లిపిక కింద కూర్చో, కింద కూర్చో అమ్మా. జుబ్బా ఇచ్చిండు కదా, జుబ్బా తీసుకెళ్ళి కోతి ఎవరికి ఇచ్చింది? ఆ కొండలు చేసే ఆయనకి. కొండలు చేసే ఆయన ఏమంటారు? కొమ్మరి అంటారు. అనండి. కొమ్మరికి ఇచ్చింది. ఇంకా మీకు మిషన్ కుట్టాయన చూపిలేదా దర్జీని? ఇదిగో ఇదిగో దర్జీ. ఆ దర్జీకి ఆయనకి ఇచ్చింది. ఇదిగో ఇస్తే ఈయనేమో గౌన్ ఇచ్చిండు, జుబ్బా ఇచ్చిండు అన్నట్టు. ఆ ఇదిగో తర్వాతకి కొండ, కొండ ఆయనకి జుబ్బా ఇచ్చింది. జుబ్బా ఇస్తే ఆయన ఏమి ఇచ్చిండు? కొండ ఇచ్చిండు. Very good. ఇంకో ఏమిచ్చిండు? కొండ ఇచ్చిండు. కోతి కొండను తీసుకొని పోయి ఎవరికి ఇచ్చింది? కొండను ఎవరికి ఇచ్చింది? ఆమె ఏం చేసింది? ఆ వెరీ గుడ్. కొండ చేసిపోయి అవ్వకి ఇచ్చింది. అవ్వ ఏం చేసింది? పాశం చేసింది. చూపించానా అవ్వ పాశం చేసేది? కానొచ్చిందా?
పిల్లలకి ఇక్కడ యాప్లో అయితే అటెండెన్స్ వేయాలి కదా, అటెండెన్స్ వేసేటప్పుడు పిలిచేటప్పుడు అయితే పలుకుతారు. హాజరు పిలిచేటప్పుడు అయితే తప్పకుండా లేచి ఎస్ మేడం అని అయితే చెప్తారు అన్నట్టు పిల్లలు, వాళ్ళకి అలవాటు. పిల్లలకి చాలామందికి అయితే జలుబు చేసింది బాగా. ఈ కాలం మొత్తం జలుబు జ్వరాలు అయితే వస్తున్నాయి కదా, జలుబు చేసింది. వాళ్ళ కర్చీపులు అయితే బ్యాగులో అయితే పెట్టి పంపించారు. ఇద్దరు ముగ్గురికైనా జలుబు చేస్తుంది, వాళ్ళకి చీముడు తుడవాలి, అలాగే టాయిలెట్ పోయినా కానీ చూసుకోవాలి చిన్నపిల్లలు కాబట్టి. ఉదయం అయితే ఎనిమిదిన్నరకే వస్తారండి పిల్లలు. ఎందుకనంటే మా హెల్పర్ ఉన్నప్పుడు అలా ఎనిమిదింటికే అలవాటు అయ్యిర్రు. ఆమె ఒక్కతే ఉంటుంది, మా ఆయమ్మ ఒక్కతే ఉంటుంది కాబట్టి ఉదయం టిఫిన్ కొనుక్కొచ్చుకొని తినైనా సెంటర్కి వచ్చేస్తుంది.
ఎనిమిది గంటలకే వచ్చి అయితే ఇంకా సెంటర్ ఊడవటం, వాటర్ పట్టుకోవటం ఇవన్నీ పని చేసుకుంటుంటే అప్పుడే పనికి పోయే వాళ్ళు తీసుకొచ్చి అయితే ఆడ వదిలిపెట్టి వెళ్తుంటారు పిల్లల్ని. అలా అనేది అలవాటు అయ్యారు. అప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఎనిమిదిన్నరకి ఎనిమిదింటికి రావటం అలవాటు అయ్యారు అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు నేను హెల్పర్ లేరు కదా అని నేను కరెక్ట్ తొమ్మిదింటికి అలా వెళితే మాత్రం ఏంది ఇంకా అది లేదు ఇంకా అది లేదు అని అయితే అడుగుతారు. ఎందుకు వచ్చిందని అయితే నేనైతే ఎనిమిదిన్నరకే దాదాపు ఎనిమిదిన్నరకే వెళ్ళిపోతానండి. తొమ్మిది అయితే మాత్రం అక్కడికి వచ్చి ఫోన్లు చేస్తుంటారు. ఎలా అంటే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు పిల్లల్ని. ఇద్దరు ఉన్నారనుకో, ఒకళ్ళని అక్కడ దింపేసి ఇంకొక చిన్నపిల్లగాన్ని ఇక్కడ తీసుకొని అయితే టైంకి అయితే వాళ్ళు బండి మీద పంపించి వెళ్తారు. మాకు కొత్త కాలనీ కాబట్టి దూరం ఉంటాయి బజార్లు. బండి మీద తీసుకొచ్చి అంగన్వాడీ సెంటర్ దగ్గర అయితే దింపిపోతారు. సాయంత్రం అయితే నేనే అట్టాగా ఇంటి దగ్గరికి అయితే బజార్ బజార్ అయితే వెళ్ళి అయితే పంపిస్తాను. ఉదయం తీసుకురావాల్సిన అవసరం లేదు మనం పిల్లల్ని, వాళ్ళే తీసుకొచ్చి అయితే వదిలిపెట్టి వెళ్తారు అన్నట్టు. మా ఆయమ్మ ఉన్నప్పుడైతే ఎంత బాగా చేసిందండి. ఇలా ఎనిమిదింటికి ఎనిమిదిన్నరకు వచ్చే ఆయమ్మలు ఎంతవరకు ఉంటారు? ఒక్కతే ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలకైతే తను తినేసి పిల్లలకి పెడుతుంది అన్నట్టు. చాలా మంచిదండి. నాకు మళ్ళీ అలాంటి హెల్పర్ అయితే అసలు దొరకరు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అన్నం తినే ఫోటో. Thank you.